నమో వెంకటేశాయ అండి. ఈరోజు ప్రమాణం స్వీకారం చేసిన ముఖ్యమంత్రి గారికి, శాసనసభ్యులు గారికి, వివిధ పార్టీల శాసనసభ్యులందరికీ నా హృదయపూర్వక శుభాభినందనలు. నేను YERRAGUNTLA BALAJI ఆలయ వ్యవస్థాపకుడు జట్టింగ్ రామాంజనేయులు. ఈరోజు కొన్ని ముఖ్యమైన విషయాలు మూడు మీతో మాట్లాడదామనుకున్నాను. ఎన్నికలలో గెలిచిన మీరు శాసనసభల్లో ప్రజల అభివృద్ధి కోసం దృష్టి పెట్టండి, కక్షలు కారుణ్యాలు మానేసేయండి. ఎందుకంటే ఈరోజు మీరు కొంతమంది మీద కక్ష తీసుకుందాం అనుకోవచ్చు, రేపు మిమ్మల్ని మళ్ళా కక్ష తీసుకుందాం అనుకుంటారు. ఇలా వద్దు. మొదటి నుండి ప్రజలకు ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, వాళ్ళకు ఏ విధమైన మంచి కార్యక్రమాలు చేయాలనే ఆ ఉద్దేశంతో మీరు అలాగే దృష్టి పెట్టుకొని చేయాలని నా మనవి. ఇందులో మీకు ఒక మూడు విషయాలు మాట్లాడుతున్నాను. ముఖ్యంగా ప్రజా సంక్షేమ కార్యక్రమాలతో పాటు పారిశ్రామిక అభివృద్ధి మరియు రైతుల అభివృద్ధి జరగాలి. ఇవి జరిగినప్పుడే మనకు పట్టడన్నం దొరుకుతుంది, నిరుద్యోగ సమస్య తీరుతుంది. పారిశ్రామిక అభివృద్ధి అంటే నేను ఎప్పుడూ రెండు వేల పదిలో మా ఎండి గారికి చెప్పాను, సార్ ప్రతి మండలంలో ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెట్టండి, మినిమం యాభై ఎకరాలు ల్యాండ్ తీసుకొని ప్రతి మండలంలో ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెడితే ఆ మండలము అభివృద్ధి చెందుతుంది. ఆ మండలంలో చదువుకున్నటువంటి నిరుద్యోగత అయితేనేమి, మిగతా వారైతేనేమి చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకొని ఉద్యోగ అవకాశాల కోసం వెతుక్కోకుండా వారే చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకొని తన జీవనాధారం నడుపుకుంటారు. అలాగే మీరు ఎప్పుడైతే ఇండస్ట్రియల్ పార్క్ పెట్టినారైతే ఆ ఏరియా డెవలప్ అవుతుంది, రియల్ ఎస్టేట్ పెరుగుతుంది, రిజిస్ట్రేషన్లు పెరుగుతాయి, రిజిస్ట్రేషన్ శాఖ నుండి విరివిగా మనకు డబ్బులు వస్తాయి. మరియు రైతులకు మేలు చేయడం అంటే వాళ్ళ ఖాతాలో డబ్బులు వేయడమే కాదు, వాళ్ళకు సరైన కూలీలు దొరకడం లేదు. ఎందుకనగా మీరు ఉపాధి పథకము పెట్టారు, సంవత్సరానికి మూడు నెలలు నాలుగు నెలలు పెడుతున్నారు. వారు ఆ లేబర్ అంతా ఎక్కడో కొండల్లోనో గుట్టల్లో పోయి పనిచేస్తున్నారు తప్ప ఎటువంటి ఉపయోగమైన కార్యక్రమాలు చేయలేదు. కావున రాజకీయ నాయకులారా, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, ప్రధానమంత్రి గారికి నేను చెప్పడం ఒకటే, ఆ ఉపాధి పథకాన్ని రైతులకు అనుసంధానం చేస్తే రైతులకు మనం చాలా రుణం తీర్చుకున్న వాళ్ళం అవుతాం. ఎందుకంటే కూలీలు దొరక్క చాలామంది రైతులు పంట పొలాలను బీడులుగా పెట్టారు. బోర్లు ఉన్నా కూడా పంటలు వేయడం లేదు. కావున ఈ రైతులకు ఉపాధి పథకాన్ని అనుసంధానం చేసి వారికి మనం ఈ విధమైన సహాయం చేసినట్లయితే వాళ్ళు పంటలు పండిస్తారు, మనకు పట్టడన్నం దొరుకుతుంది. ఇంకొక విషయం చెప్తున్నాను, మూడో విషయము. ఇప్పుడు ఈ ఎలక్షన్లో ప్రతి సంవ ఐదు సంవత్సరాలకు ఒకసారి కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నాం. దీనివల్ల గెలిచిన వారు ఓడిపోయిన వారు గెలిచిన వారి మీద అభాండాలు వేయడము, ఈవీఎం వల్ల మోసాలు జరిగినాయనుకోవడము, ఇవన్నీ సర్వసాధారణం అయిపోతున్నాయి. కానీ నేను చెప్పే ఒక చిన్న విషయం గమనించండి. మొబైల్ ఫోన్ ద్వారా మీరు ఎలక్షన్ జరపండి, ఏ విధమైన ఖర్చు లేకుండా ఎలక్షన్ జరపచ్చు. దీని కొంచెం ఈ సాఫ్ట్వేర్ను మీరు డెవలప్ చేసిన వారైతే లక్షల కోట్లు మిగిలిపోతుంది ఖర్చు కాకుండా. కావున ఈ విధమైనటువంటి టెక్నాలజీ ఉపయోగించుకొని రాబోయే కాలంలో ఎలక్షన్ను మొబైల్ ఫోన్ ద్వారా ఓటింగ్ సిస్టాన్ని పెట్టండి. ప్రపంచంలో మనమే మొదటిసారిగా ఈ సిస్టాన్ని ఉపయోగించుకున్న వాళ్ళం అవుతాం. కావున దయచేసి ప్రతి ఎమ్మెల్యే అందరూ, రాజకీయ నాయకులందరూ దృష్టి పెట్టండి, రైతులకు మేలు చేసే కార్యక్రమాలు చేయండి. పారిశ్రామిక అభివృద్ధిని డెవలప్ చేసే విధంగా ప్రతి మండలంలో ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెట్టే విధంగా మీరు ప్రయాణించండి అని నా మనవి. సర్వే జనా సుఖినో భవంతు.